ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏదో చేసేస్తున్నానండి. ఉన్న వాటితోటే సర్దుకుని చేసుకోవాలని పెద్దవాళ్ళు చెప్పేవారు. అలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చేసుకున్నది కూడా గొప్ప ఆరోగ్యం అనే చెబుతానండి. ఈ రోజైతే మామిడికాయ కొబ్బరికాయ పులుసు పెడుతున్నాను. ఈ పులుసు ఎంత బాగుంటుందో తెలుసా? ఏది అది లేదు ఇది లేదు అని పరుగులు పెట్టవలసిన పని లేదండి. ఇంట్లో ఏది ఉంటే దాంతో చక్కగా చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇంట్లో ఏది ఉందో దాంతో చేసుకున్నామో అది చాలా బాగుంటుందండి. పూర్వం అయితే అలానే చేసుకునేవారు. అవి లేవు ఇవి లేవు అని అనుకునేవారు కాదండి. ఎవరో రెండు అంటికాయలు ఇచ్చారనుకోండి, చక్కగా రోజు పులుసు పెట్టుకున్నారా పులసలు పులుసు అంత ఆనందంగా భోజనం చేసేవారు. అంతగా ఆరోగ్యంగా ఉండేవారు. మనకి ఎంతైనా తృప్తి లేదు. ఇప్పుడు ఏది చేసుకున్నా తృప్తి లేదు. ఇంకా ఏదో కావాలి, ఏదో చెయ్యాలి, ఏదో చెందాలి అలానే అనుకుంటున్నారండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మామిడికాయ వేసాను కదా, ఇప్పుడు ఉప్పు కారం పసుపు కూడా వేసేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత ఉప్పు కారం వేసామనుకోండి, చక్కగా గ్రేవీలాగా మగ్గిపోతుంది. మామిడికాయ పులుసు అంటే ఎంత బాగుంటుందో తెలుసా? మరి పూర్వం వచ్చేరాని మామిడికాయలు అనేవారు అనమాట. పిల్లలకి వచ్చేరాని మాటలు, మరి వచ్చేరాని మామిడికాయలు రుచి అనేవారు అనమాట. అలా ముద్దు ముద్దు మాటలు రుచిగా ఉంటాయి కదా. మరి అలానే మనం లేత లేతగా వస్తాయన్నమాట మామిడికాయలు. ఫస్ట్ గుండా మామిడికాయలు వచ్చేటప్పుడు పిందులు లాంటివి అవి కూడా ఇలా కోసి చక్కగా ముక్కలు కొబ్బరి తురిమేసి పులుసు పెట్టేవారండి. చాలా బాగుండేది అనమాట. అనుభవంతో చేసియే కానీ మరి ఎవరో చెబితే చేసేది చెయ్యలేమండి. పెద్దవాళ్ళం కదా, అందుకు తెలిసిందే చేయగలం తప్ప తెలంది చేయడం అంటే చాలా కష్టమైన పనే. చక్కగా చూసారా ఎలాగా గ్రేవీలాగా అయిపోతుందో. ఇప్పుడైతే పునాసకాపు మామిడికాయలు వస్తూ ఉంటాయండి, చాలా పుల్లగా ఉంటాయి. దీనికి కొబ్బరికాయ కాంబినేషన్ పెట్టి పులుసు పెట్టేవనుకోండి, అబ్బా ఇంకా అన్నం తిన్న తర్వాత చెయ్యి కూడా స్మెల్ వదలదండి. అంత మంచి కమ్మటి స్మెల్ వస్తుందన్నమాట. పులుసు ఉడుకుతుంటే కూడా ఏదో కూర వండేస్తున్నారు అని అనుకుంటారన్నమాట. చక్కగా ఇదిలాగా మగ్గిన తర్వాత మనం ఏమేస్తానో చూపిస్తాను. ఇప్పుడు పులుసులో ఇలా గుర్తుగా పచ్చిమిరపకాయలు కోసి వేసుకున్నాం అనుకోండి, ఈ పులుసులో ఈ పచ్చిమిర్చి తినేయాలనిపిస్తుంది, మరి అంత బాగుంటుంది. ఇందులో పులుసులో కనుక పచ్చిమిర్చి మా వారు చక్కగా కొరుక్కుని తింటారు. అదే అలవాటు మాకు కూడా అయింది. ఎందుకంటే ఇందులో ఉప్పు కారం పసుపు వేస్తాం కదా, ఈ మామిడికాయ పులుపుతో ఇప్పుడు వేసాం కదా, మరి ఫస్ట్ వేసేస్తే ఈగిపోయి తొక్కలాగా ఏలాడుతుంది పచ్చిమిర్చి. ఇలాగా పులుపు మగ్గిన తర్వాత ఎత్తి కాయ కాయలాగా ఉంటుంది కానీ మగ్గిపోతుంది. అదొక రుచి అండి, చాలా బాగుంటుందండి. మనం మరి ఇందులో కరివేపాకు వేసుకుంటామా, కొత్తిమీర వేసుకుంటామా, పచ్చిమిర్చి కూడా వేసుకుంటాము. మరి ఏరు పాడేస్తామా? పాడేయటానికి వేసుకున్నామా? తినేయటానికే కదా. తినేసేటట్టు వండుకోవాలి. ఎప్పుడైతే వేసుకోవాలో అలా వేసుకుంటే అంత బాగుంటుందండి ఏదైనా కూడా. చక్కగా ఇప్పుడు ఇదిలా మగ్గింది కదా, ఇలా మగ్గిన తర్వాత ఇంట్లో వాటర్ వేసుకుందాం కొంచెం. మరి ఇందులో మామిడికాయ పులుపు ఉంది, మరి చింతపండు గుజ్జు అనుకోండి అదే పులుపు ఉంటుంది. ఇందులో వాటర్ వేస్తాను. ఏదైనా చేసే విధానం బాగుంటే చేసిన తర్వాత అదే బాగుంటుంది అనేవారు పెద్దవాళ్ళు. అది నిజమేనండి. చేసేది మనం అది పచ్చగడ్డే అయినా కానీ దాన్ని శ్రద్ధగా మనం దాని మీద మనసు పెట్టి చేసామనుకోండి చాలా బాగుంటుంది సుమా. ఇది నిజమండి, ఎవరైనా నమ్మి తీరవలసిందే. ఎప్పుడైతే దీంట్లో వాటర్ వేసేస్తున్నానండి.
ఈ వాటర్ మరిగేటప్పుడు చక్కగా ఈ పులుసు మరిగేటప్పుడు వాటర్ వేసాం కదా, అప్పుడు కొబ్బరి తురుము వేసుకుందాం ఇందులో. సరేనండి, చక్కగా మరి వేసేసాను కదా. నేను అయితే కరివేపాకు కొత్తిమీర వేయడం, కొబ్బరి తురుము వేయడం చూపించాను. అయితే ఇది ఆన్ చేయలేదండి. సరే చూసారు కదా, ఇప్పుడైతే చక్కగా కొబ్బరి తురుము కూడా వేసేసానా, కరివేపాకు కూడా వేసేసానా, పచ్చిమిర్చి కూడా వేసేసాం. పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఈ కొబ్బరి తురుము వల్ల పులుసు అనేది చాలా బాగుంటుంది అన్నమాట, కమ్మగా ఉంటుంది. మరి మామిడికాయ పులుపు కదా, చాలా బాగుంటుందండి. చింతపండు పులుపు వేసామనుకోండి అదొక రుచి. మరి అలానే మరి కలింగం కాయలు ఏదో అంటారు కదా, వాక్కాయలు, మేమైతే వాక్కాయలు అంటాం, అది కూడా బాగుంటుంది. అంటే పులుపులు పులుపే, కానీ మామిడికాయ బట్టి మామిడికాయ పులుపు, అలానే వాక్కాయ బట్టి వాక్కాయ పులుపు, చింతకాయ బట్టి చింతకాయ పులుపు, పచ్చి చింతకాయ కూడా వేసి పెట్టుకోవచ్చండి ఇలాగా, చాలా బాగుంటుంది. మరి పులుసు అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది. మా అమ్మగారు ఎలా చేసేవారో మా అమ్మ అలానే చేశానండి. ఇదేంటో చెప్పగలరా? ఇదేంటో చెప్పగలరా? మీరు కనుక చెబితే అప్పుడు చెబుతానండి. చక్కగా ఇది కూడా కొంచెం వేసాం కదా, పులుసు ఇప్పుడు వరకు ఒక రుచి కదా, ఇప్పుడు డబల్ అయిందండి. ఇది వేయడం వల్ల డబల్ అయిందనమాట. చాలా మంచి రుచి వస్తుంది. చూసారు కదా చక్కగా. మరి ఇది ఒక్క 10 నిమిషాలు 5 నిమిషాలు సరిపోతుంది. చూసారా, చక్కగా కొబ్బరికాయ మామిడికాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా చూడటానికి ఇంత బాగుంది కదండి, తినటానికి అంతకు 10 రెట్లు బాగుంటుంది. రైస్లో వేసుకు తింటూ ఉంటే ఇంకొంచెం వేసుకుందామా ఇంకొంచెం వేసుకుందామా అనిపిస్తుంది. కానీ కొబ్బరి అనేది ఎలా తిన్నా మనకు మంచిది అని చెబుతున్నారు కదా, మరి పీసు పదార్థం కదా, మనకు ఆరోగ్యం కదా. చక్కగా ఇలా చేసుకోండి. కొబ్బరికాయ పచ్చడే కాదు, కొబ్బరికాయ ఏ రకంగా చాలా రకాలుగా వండుకోవచ్చండి. స్వీట్ కూడా చేసుకుంటాం కదా, కూరలు అయితే చాలా రకాలు చేసుకోవచ్చు, పచ్చళ్ళు ఇంకా ఎన్నో రకాలు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటారా మరి? నచ్చిందా మీకు? ఇది నచ్చితే మీరు కామెంట్ పెట్టండి చక్కగా. మరి వెంటనే చూసామండి, ఇప్పుడే చేసుకుంటానండి అంటున్నారు కదా, తప్పనిసరిగా చేసుకుని ఎలా ఉందో కూడా చెప్పండి, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.